పిండ బ్రహ్మాండంబులు రెండును ఆరింటిలోని రెండహములు ఈ ఖండములు నాలుగు గూడి యకండంబగు ఎరుక రూపు గనరా మా తండ్రి. ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి. ఖండాఖండములుగా కనిపించే ఎరుకనే దండి దానేటియు దండుల కలనైనా గనరా మా తండ్రి. ఇది తెలిపిన గనుడే తల్లిదండ్రి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంపకు సూత్రని గుణతత్వ కందార్థ దరువులలో మనం ఎరుక లక్షణం నుండి 12వ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఇది నేనే జీవుడు అంటూ విష్టిభావంతో, అదేవిధంగా పరమేశ్వర భావంతో సమిష్టిగా ఆ పరమేశ్వరత్వానికి దాసోహం అంటూ నేనే అది అయ్యాను అనేటువంటి భావనలతో ఇది దేహి దేహాలుగా ప్రసరిస్తూ దేహము వేరే దేహి వేరే అనేటువంటి భావనలో తనను తాను విదేహిగా భావించుకుంటూ ఉంటుంది అని తెలియజేసి దానికి కొనసాగింపుగానే తెలియజేస్తున్నారు భాగవత కృష్ణుడు దేశికేంద్రుల వారు. నాయన శిష్య, పిండ బ్రహ్మాండంబులు రెండును యారింటిలోని రెండహములు ఈ ఖండములు నాలుగు గూడి యఖండంబగు ఎరుక రూపు గనరామా తండ్రి. ఇది దెల్పిన ఘనుడే తల్లిదండ్రి. ఈ రహస్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా ఎరుక యొక్క స్వస్వరూపాన్ని తెలియజేసినటువంటి నిజగురు మహాత్ములే మాతృపితృ సమానులు శిష్య. ఎరుక రూపాన్ని తెలియజేస్తూ ఉన్నారు గురుదీపులు. అది ఎలాంటిదో, దానిని ఎక్కడ దర్శించాలో తెలియజేస్తూ ఉన్నారు. అది ఎక్కడ ఉన్నదో తెలియజేస్తున్నారు. దాని యొక్క స్వస్థాన స్వరూప స్వభావ స్వలక్షణాలను చక్కగా అందజేస్తూ ఉన్నారు. ఇలా తెలిపినటువంటి గనులైనటువంటి మహనీయులైనటువంటి దీక్షిత సాంప్రదాయకులే మనకు మాతా పితరులు అని చెప్తూ ఉన్నారు. ఎలా అంటే ఏమంటున్నారు? పిండ బ్రహ్మాండంబులు గత కందార్థంలో మనం అనుకున్నటువంటి ఈ కోహం కస్త్వం అంటే పిండాండములో జీవుడు, బ్రహ్మాండములో ఈశ్వరుడు. ఇది వ్యష్టి, అది సమిష్టి. ఈ పిండాండంలో యొక్క జీవుని విధానం ఎలా ఉంటుంది? 24 ఇంద్రియములతో స్థూల సూక్ష్మకారణ మహాకారణ శరీరముగా ఉన్నది. ఇక్కడ ఏమున్నది? జీవోహం, నేను జీవుడను అనేటువంటి భావన. బ్రహ్మాండంలో నేను పరమాత్మను, నేను పరమేశ్వరుడను అనేటువంటి భావన. అక్కడ బ్రహ్మాండంలో శివోహం, విరాటు, హిరణ్యగర్భ, అవ్యాకృతి, మూల ప్రకృతి తనువులు అక్కడ. ఇక్కడ స్థూల సూక్ష్మకారణ మహాకారణ తనువులు ఇక్కడ. ఇక్కడ జీవోహం, అక్కడ శివోహం. ఈ పిండాండంలో జీవోహము, బ్రహ్మాండములో శివోహము, ఈ రెంటిలోని రెండహములు. ఈ ఖండములు నాలుగు గూడి నేను ఇప్పుడు తెలియజేసినటువంటి పిండము, పిండాండములోని జీవోహము, ఇవి రెండు, బ్రహ్మాండము, బ్రహ్మాండములోని శివోహము, ఇవి రెండు, నాలుగు కూడి అఖండంబగు ఎరుక రూపు కనరామా తండ్రి. ఇది ఎలా ఉన్నది? ఇది విడదీయరానిదిగా ఉన్నది, ఖండముగాక ఉన్నది, అఖండముగా ఉన్నది శిష్య. ఈ మూలము లేని గుర్తిరిగే శరీరం ఇదే బ్రహ్మమయ్యున్నది, ఇదే కూటస్థమయ్యున్నది, ఇదే సర్వసాక్షి అయ్యున్నది, ఇదే సర్వవ్యాపకమయ్యున్నది, ఇదే మాయ అయ్యున్నది శిష్య, ఇదే భ్రాంతి అయి ఉన్నది నాయన. అలాంటి ఎరుక యొక్క రూపును స్పష్టంగా దర్శించు శిష్య. ఆ దర్శించినదే శిష్య ఇది. దర్శించేటువంటి లక్షణము ఉన్నదే శిష్య ఈ ఎరుక. ఏదైతే దర్శిస్తూ ఉన్నదో ఆ దర్శించినదే శిష్య ఇది. ఇది తెలిపినటువంటి ఘనులు నాయన మాతాపితరులతో సమానులైనటువంటి వారు. తర్వాత ఏమంటున్నారు? ఖండాఖండములుగా కనిపించే ఎరుకానే దండిదనేటి యుద్ధండుల కళ నైనా కనరా మా తండ్రి. ఇది ఎలా ఉన్నది? ఇది ఖండముగా భేదముగా ఉన్నది శిష్య, అభేదంగా లేదు. ఎక్కడా చెప్తాను శిష్య. ఇది దేహి దేహములుగా ఉన్నది, ప్రకృతి పురుషులుగా ఉన్నది, ఖండంగా ఉన్నది. ఇది నేను మేనులుగా ఉన్నది, అఖండముగాను ఉన్నది. కాదు, నేను మేను ఒకటే ఏకం అనేటువంటి భావనలో ఉన్నది. నేను సత్యము, నాతో కలిగినటువంటివన్నీ అసత్యము అనేటువంటి భావనలోనూ ఉన్నది శిష్య ఇది.
ఇది చైతన్యంగానూ ఉన్నది, చైతన్యరహితంగానూ ఉన్నది. చైతన్యరహితం అంటే పరిపూర్ణం అనే భావన కాదు శిష్య. దీనిలో ఉన్న లక్షణం అలాంటిది నాయన. ఇది తద్విధానంగా అవ్యక్తముగా ఉన్నప్పుడు ఇది అఖండం శిష్య, వ్యక్తమైనప్పుడు ఇదే ఖండము నాయన. అలాంటి ఎరుకానే దండిదనేటి ఈ ఖండఖండములుగా కనిపించేటువంటి ఎరుకను గొప్పది అంటున్నారు నాయన. అదే శాశ్వతమైనటువంటిది, నిత్యమైనటువంటిది, బ్రహ్మానందమైనటువంటిది, ఏకమైనటువంటిది అనేటువంటి పేర్లు మతవాదులు దీనికి పెట్టారు శిష్య. ఇది దండిది అన్నారు నాయన. అవంగ్మానస గోచరమైనటువంటిది అన్నారు. సర్వం కల్విదం బ్రహ్మము అన్నారు. అహం బ్రహ్మస్మి అన్నారు. అయమాత్మ బ్రహ్మము అన్నారు శిష్య. ఇలా దండిది అనేటువంటి విషయాన్ని వారు దీనికి ఆపాదించబడి ఉన్నారు శిష్య. ఎవరు? యుద్ధండులైనటువంటి గొప్పవారు, పెద్దలైనటువంటి వారు. వారు వారి సిద్ధాంత ప్రాతిపదికన ఇలా సిద్ధాంతీకరించారు వాళ్ళు. కానీ అది ఎలాంటిది? కళ శిష్య. అది ఎలాంటి కళ? అది వాళ్ళు ఆ ఉద్దండులు ప్రతిపాదించినటువంటిది అది నరస్వప్నం నాయన. అది వారు మిథ్య అని అన్నారు. దేన్ని మిథ్య అన్నారు? ఒకదానినే మిథ్య అన్నారు. ఖండముగా కనిపించేదానినే మిథ్య అన్నారు. అఖండముగా బాసిల్లుతూ ఉండేదాన్ని మాత్రం శాశ్వతమన్నారు శిష్య. ఆ అఖండాన్నే శాశ్వతమన్నారు. అధిష్టానం ఏదైతే ఉన్నదో దానిని ఆ చైతన్య రహితంగా ఉండబడేటువంటప్పుడు దాన్ని ఏమన్నారు? దండిది, గొప్పది అన్నారు. అదే దాని ద్వారా ప్రతిబింబించి ఖండంగా గోచరిస్తూ ఉండేటప్పుడు అది మిథ్య అన్నారు. అయినా సరే శిష్య, అది వారి యొక్క భావన. అయినా కరరామా తండ్రి, అలాంటిది అది. యుద్ధండులు అలా గొప్పగా భావించినటువంటిదే, కానీ అది కళ.
అయినా ఆ కళని దర్శించి కలలో కలను మేల్కొన్నటువంటి వారు శిష్య నిజగురు మహాత్ములు, దీక్షిత సాంప్రదాయకులు. కళనుండ చూచి ఆ కళ ఎలాంటిదో తెలుసుకొని కలలో కళను మేల్కొల్పగలిగినటువంటి గురుదరి చేరి ఆ సంజ్ఞను ఎరిగి ఈ ఖండఖండములుగా కనిపించే ఎరుకను అది ఎన్నటికీ లేనట్లుగా ఉండేటువంటి అశరీరులు శిష్య నిజగురు మహాత్ములు. ఇలా తెలిపినటువంటి వారు మాతా పితృ సమానులు శిష్య. కావున అందరూ కూడా ఈ కందార్థ విచారణను అందుకుంటారని కోరుకుంటూ కృష్ణప్రభు దేశికేంద్రుల వారి 56వ కందార్థాన్ని ముగిస్తున్నాను. జై గురుదేవా.